మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికీ ప్రైజ్ the lord. నేడు హెబ్రోను క్యాలెండర్ వాగ్దానము కీర్తన గ్రంథము 93వ అధ్యాయము 2వ వచనము. పురాతన కాలము నుండి నీ సింహాసనము స్థిరమాయెను, సదాకాలము ఉన్నవాడువు నీవే. కీర్తనకారుడు సెలవిస్తున్నటువంటి మాటలు. మన దేవుడు ఉన్నవాడు అనువాడు, సర్వ అంతర్యామి, సర్వ అధికారము కలిగినటువంటి దేవుడు. పురాతన కాలము నుండి నీ సింహాసనము స్థిరమాయెను. దేవుని సింహాసనము స్థిరమైనటువంటిది. ఆయన అధికారం కలిగినటువంటి దేవుడు, ప్రతి దాని మీద అధికారము కలిగినటువంటి దేవుడు, సృష్టి మీద అధికారము కలిగినటువంటి దేవుడు, మనుషుల మీద అధికారము కలిగినటువంటి దేవుడు. అలాగా ఆయన ప్రతి దాని మీద అధికారము కలిగినటువంటి దేవుడు. ఆయన సింహాసనము స్థిరమైనటువంటిది. జగత్తు పునాది వేయబడకమునిపే ఆయన సింహాసనము స్థిరమైనటువంటిది. ఆయన అధికారము చూపిస్తూ ఉన్నది సింహాసనము. ప్రతిదీ ఈ అధ్యాయంలో సృష్టి స్థిరమైనదిగా కనబడుతుంది, భూలోకము స్థిరమైనటువంటిదిగా కనబడుతుంది, దేవుని రాజ్యము స్థిరమైనటువంటిదిగా కనబడుతుంది, దేవుని యొక్క శాసనములు స్థిరమైనటువంటివిగా కనబడుతూ ఉన్నాయి. ఈ అధ్యాయంలో మన దేవుడు స్థిరమైనటువంటి వాడుగా కనబడుతూ ఉన్నాడు. స్థిరమైనటువంటి రాజ్యము కనబడుతుంది, స్థిరమైనటువంటి భూలోకము కనబడుతుంది, స్థిరమైనటువంటి శాసనములు కనబడుతూ ఉన్నాయి. ఈ లోకము భక్తిహీనత కలిగినటువంటి లోకము వరద వలె దేవుని యొక్క సింహాసనము కూలద్రోయాలని చూస్తున్నటువంటి సందర్భంలో మన దేవుడు బలిష్ఠుడు అని కీర్తనకారుడు సెలవిస్తూ ఉన్నాడు. ఆ మాట మనము చూస్తే 93వ అధ్యాయము 4వ వచనంలో, విస్తార జలముల ఘోషముల కంటెను, జలమైన సముద్ర తరంగముల ఘోషముల కంటెను ఆకాశమందు యెహోవా బలిష్ఠుడు. చూడండి, వరదలు తమ అలలు హోరెత్తినట్లుగా చేయుచున్నవి. వరదల వలె దేవుని యొక్క ఆకాశమును, దేవుని యొక్క సింహాసనము కూలద్రోయాలని చూస్తూ ఉన్నప్పటికీ లోకము, కానీ దేవుని యొక్క బలము ఇక్కడ చూస్తూ ఉన్నాం. మన యెహోవా బలిష్ఠుడు, శక్తి కలిగినటువంటి వాడు. ఆయన మన దేవుడు శక్తిమంతుడు, బలిష్ఠుడు. ఆయన బలము కింద ఎవరు ఉంటారండి? ఆయన బలము కింద ఎవరు ఉండజాలుతారు? ఆయన బలమును ఎవరైతే పొందుకుంటారో వారు ధన్యులు. ఆయన బలమును కొరకు ఎదురు చూసేటువంటి వారు ధన్యులు. ఇది శత్రువుకు సంబంధించినటువంటి మాట. ఆయన బలిష్ఠుడు. శత్రువు యొక్క బలము కంటే మన దేవుడు ఎంతో బలిష్ఠుడు. ఈ లోకము కంటే ఎంతో బలిష్ఠుడు. లోకములో ఉన్నవాని కంటే మన దేవుడు ఎంతో గొప్పవాడు. ఈ లోకమును జయించినటువంటి దేవుడు, ఈ లోకము పైన అధికారము కలిగినటువంటి దేవుడు, ఈ లోకములో ఎంతో శక్తి కలిగినటువంటి దేవుడు, ఉన్నవాడు ఉన్నవాడు అనువాడు మన దేవుడు. పంచకాండాలలో మనము చూస్తాము, మన దేవుడు ఉన్నవాడు అనువాడు అని మనము చూస్తూ ఉంటాము. ఉన్నవాడు అనువాడు. తర్వాత హెబ్రీ రాసిన పత్రికలో నిన్న నేడు రేపు ఒకటే రీతిగా ఉన్నటువంటి దేవుడు, వర్తమాన భూత భవిష్యత్తు కాలాలలో ఉన్నటువంటి దేవుడు మన దేవుడు, మాట తప్పనటువంటి దేవుడు అని మనము చూస్తూ ఉంటాము. ఆయన మాట స్థిరమైనటువంటిది, ఆయన యొక్క శాసనాలు స్థిరమైనటువంటివి. ప్రతీది మనము చూస్తూ ఉన్నాము ఈ అధ్యాయములో. 132వ అధ్యాయము కీర్తన గ్రంథము 12వ వచనంలో ఆయన మాట తప్పని వాడు మన దేవుడు, మాట తప్పని వాడు. కాబట్టి ఇక్కడ యెహోవా రాజ్యము చేయుచున్నాడు, ప్రభావమును ఆయన వస్త్రముగా ధరించి ఉన్నాడు. చూడండి, ప్రభావము, ఆయన ప్రభావము, ఆయన శక్తి వస్త్రముగా ధరించి ఉన్నాడంట. మనకు మార్కు సువార్త 5వ అధ్యాయంలో మనము చూస్తాము. రక్తస్రావము కలిగినటువంటి స్త్రీని మనము చూస్తాము. 12 సంవత్సరాలు రక్తస్రావముతో బాధపడుతూ ఉన్నది. ఎటు చూసినా సరే తనకు స్వస్థత కార్యము రాలేదు. సమస్తము డబ్బంతా వ్యయపరుచుకుంటూ వచ్చింది. చివరికి దేవుని యొక్క పాదాల దగ్గరకు వచ్చింది. ప్రభుని యేసుక్రీస్తు వారి యొక్క చెంతకు వచ్చింది. దేవుని యొక్క వస్త్రపు చెంగు ముడుతూ వచ్చింది. ఆమెకు ఉన్నటువంటి రోగము నివారణ అవుతూ వచ్చింది, రోగము పోతూ వచ్చింది. చూడండి, దేవుని యొక్క ప్రభావం వస్త్రములో ధరించి ఉన్నాడు అంటే నిదర్శనము అది. అలాగే మనకు ఆయన ప్రభావము, మనకు ఆయన శక్తి, మనకు ఆయన యొక్క స్వస్థత కార్యం ఎలాగ వస్తుందండి? వాక్యము వెల్లడి అగుడతోటనే మనకు స్వస్థత కార్యము జరుగుతుంది. వాక్యము బయలుపరచబడుటతోనే మనకు స్వస్థత కార్యము వెలుగు వస్తుంది. ఆయన వాక్యమే స్వస్థతపరుస్తుంది. ఆయన వాక్యమే మన జీవితాన్ని మారుస్తుంది. ఆయన వాక్యమే మన బ్రతుకులను సరిచేస్తుంది. ఆయన వాక్యము నమ్మదగినటువంటిది. ఆయన వాక్యము స్థిరమైనటువంటిది. ప్రభావము, దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క ప్రభావము మనము చూస్తూ ఉన్నాం. ఇక్కడ కదలకుండాను భూలోకమును స్థిరపరచబడి ఉన్నాడు. భూలోకమును స్థిరపరిచినటువంటి దేవుడు భూలోకములో జరుగుతున్నటువంటి ఆ యొక్క గ్రహాలు కానివ్వండి, వాటి యొక్క పనితీరు కానివ్వండి, ప్రతీది అది స్థిరముగా దేవుడు చేస్తూ వచ్చినాడు. అలాగ ఉన్నది కాబట్టి మనము పగటికి పగలు, రాత్రికి రాత్రి మనము చూస్తూ ఉన్నాం. అలాగ భూమి అలాగా స్థిరముగా లేకపోతే ఆ యొక్క గ్రహాలు కదిలిపోతూ ఉంటాయి. మనము భూమి పగలు చూసేవారము కాదు, రాత్రి చూసేవారము కాదు, ఇలాగ మనము భూమి మీద నడిచేటువంటి వారము కాదు. ఆయన భూమిని స్థిరపరిచినటువంటి దేవుడు. తర్వాత పురాతకాలము నుండి నీ సింహాసనము స్థిరమాయను, సదాకాలము ఉన్నవాడు నీవే. సదాకాలము ఉన్నదగినటువంటి దేవుడు. సదాకాలము మన దేవుని యొక్క ఆలోచన ఎంతో గొప్పది, ఎంతో స్థిరమైనటువంటిది, ఎంతో శక్తి కలిగినటువంటిది. సదాకాలము ఆయన రాజ్యము చేయుచున్నాడు. ఆయన ఆలోచన సదాకాలం ఉంటుంది, ఆయన తలంపులు సదాకాలం ఉంటాయి, ఆయన యొక్క క్రియలు సదాకాలం ఉంటాయి, ఆయన యొక్క శక్తి సదాకాలము ఉంటుంది. మానవుడి ఎడల సదాకాలము ఉన్నవాడు కలిగినటువంటి దేవుడు మన దేవుడు. తర్వాత వరద వలె ఉన్నటువంటి యొక్క భక్తిహీనత కలిగినటువంటి లోకాన్ని జయించినటువంటి దేవుడు, బలిష్టము కలిగినటువంటి దేవుడు. ఇది పురాతన కాలం నుండి నీ సింహాసనం స్థిరమాయను అన్నదానికి మనము చూసుకున్నటువంటి లేఖన భాగాలు. ఆయన రాజ్యము స్థిరమైనటువంటిది, ఆయన సింహాసనం స్థిరమైనటువంటిది, ఆయన సృష్టించినటువంటి సృష్టి స్థిరమైనటువంటిది, ఆయన యొక్క బలము స్థిరమైనటువంటిది. తర్వాత మనము చూస్తే నీ సింహాసనము ఎన్నెన్నను తప్పిపోవు, యెహోవా ఎన్నటన్నిటిని పరిశుద్ధతయే నీ మందిరమునకు అనుకూలము. చూడండి, ఆయన యొక్క సింహాసనములు స్థిరమైనటువంటివి, ఆయన వాక్యము స్థిరమైనటువంటిది, ఆయన యొక్క కట్టడలు స్థిరమైనటువంటివి, ఆయన మాట తప్పనటువంటి దేవుడు. ఆయన యొక్క శాసనములు మనిషిని సంతోషపడతాయంట. కీర్తన గ్రంథము 19వ అధ్యాయము 8వ వచనంలో ఆయన శాసనములు ఎంతైనా నమ్మదగినటువంటివి, అవి మనుషులను సంతోషపరుస్తాయి, వారి యొక్క హృదయాలను సంతోషపరుస్తాయి, వారికి వెలుగుని ఇస్తాయి, వారి జీవితాలను మారుస్తాయి, వారి బ్రతుకులను మారుస్తాయి. దేవుని యొక్క శాసనములు అవి ఎంతో నమ్మదగినటువంటివి, మనుషుల ప్రాణాలను తెప్పరిల్ల చేసేటువంటివి, హృదయములోని ఆనందాన్ని, హృదయంలోని సంతోషాన్ని పుట్టించేటువంటివి శాసనాలు. అవి స్థిరమైనటువంటివి, కదలనటువంటివి. దేవుని యొక్క మాటలు శక్తి కలిగినటువంటివి. వాటి ద్వారాగా అనుభవించేటువంటి వారు ఎంతో సత్యముతో యథార్థముగా నడిచేటువంటి వారుగా ఉంటారు. నా శాసనములు కృపా సత్య మయములై ఉన్నవి అని అంటాడు దేవుడు. దేవుని శాసన ప్రకారంగా నడిచేటువంటి వారు సత్యముతో, యథార్థతో, నీతితో అలాగా నడిచేటువంటి వారుగా ఉంటారు. ఆయన మాటలు ఎంతో స్థిరమైనటువంటివి, మాట తప్పినటువంటి దేవుడు. ఆయన శాసనములంటే ఏమిటండి? ఆయన మాటలే. ఆయన మాట ఇచ్చి నెరవేర్చేటువంటి దేవుడు, నమ్మదగినటువంటి దేవుడు. మనుషులు నమ్మదగినటువంటి వారైనప్పటికీ ఆయన శాసనములు నమ్మదగినటువంటివి, మాట ఇచ్చి నెరవేర్చేటువంటి దేవుడు, మాట తప్పనటువంటి దేవుడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో మనము దేవుని యొక్క స్థిరత్వమును మనము చూస్తూ ఉన్నాం. కానీ మనము కూడా విశ్వాసములో స్థిరులుగా ఉండాలి. అలాగా మన యొక్క ఆత్మీయమైనటువంటి జీవితంలో స్థిరత్వము కలిగినటువంటి వారముగా ఉండాలి, పౌరుషము కలిగినటువంటి వారముగా ఉండాలి, మన రక్షణ కాపాడుకునేటువంటి విషయంలో స్థిరత్వము కలిగినటువంటి వారముగా ఉండాలి. మనము కూడా కదలకుండా అటు ఇటు మనము దేవునిలో ఎదిగేటువంటి వారముగా, స్థిరులుగా, బలము కలిగినటువంటి వారముగా ఉండాలని దేవుడు ఈ ఉదయకాల సమయంలో మనకు నేర్పుతున్నటువంటి పాఠము మనము నేర్చుకోవాలి.
మనం అటు ఇటు తొలగిపోవటానికి వీలు లేదు. మన చూపులు అటు ఇటు తొలగిపోవటానికి వీలు లేదు. మన యొక్క మార్గాలు అటు ఇటు తొలగిపోవటానికి వీలు లేదు. మన యొక్క పాదము అటు ఇటు తొలగిపోవటానికి వీలు లేదు. బండ మీద నిలపబడినటువంటి పాదముగా, బండ మీద స్థిరమైనటువంటి పాదముగా ఉండాలి. మన యొక్క చూపులు అటు ఇటు కదలకుండా చక్కగా చూసేటువంటి చూపులుగా ఉండాలి. మన మార్గములు చక్కగా నడిచేటువంటి మార్గములుగా ఉండాలి. స్థిరము కలిగినటువంటి విశ్వాసములో, స్థిరము కలిగినటువంటి ఆత్మీయమైనటువంటి జీవితంలో, స్థిరమైనటువంటి ప్రభుని యేసుక్రీస్తు వారి యొక్క అడుగుజాడలలో నడిచేటువంటి వారముగా ఉండాలి. ఆయన సింహాసనం స్థిరమైనదండి. ఆయన నడిపిస్తున్నటువంటి బిడ్డలము, ఆయన నడిపిస్తున్నటువంటి గొర్రెలము, మనము విశ్వాస జాబితాలో మనము కూడా సింహాసనానికి మనము లోబడి మనము కూడా ప్రభుని యేసుక్రీస్తు వారి మాదిరిగా జీవించడానికి ప్రయత్నం చేయాలి. ప్రయత్నం చేయటం కాదు, అలాగ అనుసరించి నడవాలి, అలాగ జీవించాలి, అలాగా మన యొక్క బ్రతుకును మార్చుకోవాలి. కీర్తనకారుడు సెలవిస్తున్నటువంటి మాటలను మనం జ్ఞాపకం చేసుకొని ఇలాగ మన జీవితంలో కూడా స్థిరత్వంలోనికి దేవుడు నడిపించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ పరిశుద్ధ నామని బట్టి వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో మీ యొక్క స్థిరత్వమును మేము చూస్తూ వచ్చినాము. భూలోకము ప్రభా మీరు ఎలాగా స్థిరపరచబడుతూ వచ్చిందో, మీ రాజ్యం ఎలాగా స్థిరపరచబడుతూ వచ్చిందో, మీ యొక్క ప్రభా బలం ఎలాగా స్థిరముగా కలిగినటువంటిదిగా ఉన్నదో, మీ శాసనములు ఎలాగా స్థిరము కలిగినటువంటివిగా ఉన్నాయో మేము చూస్తూ వచ్చినాం ప్రభా. మా జీవితాలు మేము కూడా స్థిరముగా ఉండటానికి విశ్వాసములో, ఆత్మీయమైనటువంటి జీవితంలో మీలో స్థిరము కలిగినటువంటి వారముగా కదలకుండా ప్రభా మేము మీ ఆజ్ఞలను అనుసరించి నడిచేటువంటి వారముగా, మీ వాక్యానుసారంగా జీవించేటువంటి వారముగా ప్రభా మీ రాకడకు, మీ సింహాసనానికి ప్రభా అధికారమునికి లోబడి ప్రభా ఎత్తబడేటువంటి వారముగా మమ్మల్ని సిద్ధపరచండి, కృప చూపించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం తండ్రి. మా యొక్క జీవితంలో స్థిరత్వము కలిగినటువంటి జీవితము, పౌరుషము కలిగినటువంటి జీవితము మాకు నేర్పించినందుకు వందనాలు. ఎలాగో జీవించడానికి మీ కృపను మా ఎడల విస్తారంగా కుమ్మరిస్తున్నామని ప్రార్థన చేస్తూ ఈ నా ప్రార్థన ప్రభు యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి పెట్టుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.